కాపీ కథలమ్ముతాం. కథ రచన Tejarani Tirunagari. పొద్దున్నే కాపీ కథలమ్ముతాం అనే వాయిస్ ముంబై విలన్కు తెలుగు డబ్బింగ్లా వినబడి కళ్ళు తెరిచాను. కాఫీలు అమ్ముతామని అనబోయి కాపీ కథలమ్ముతాం అన్నాడా? నా కర్ణభేరికి కూసింత డిఫెక్ట్ కానీ వచ్చిందా అని కళ్ళు నులుముకుని, సారీ, చెవి నులుముకుని మళ్ళీ విన్నాను. నో డౌట్ స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కాపీ కథలమ్ముతాం అనే అరుస్తున్నాడు. వెంటనే గుర్తొచ్చింది నేను నిన్ననే కృష్ణానగర్ షిఫ్ట్ అయిన విషయం. అప్పటికి రాజమండ్రి ఫ్రెండ్ చెప్పనే చెప్పాడు కృష్ణానగర్లో వినిపించే సౌండ్స్ వేరని. వాష్రూంలో మైండ్ని ఫ్రెష్ చేసుకుని బాల్కనీలో నుంచి కేకేశాను, కాపీ కథలమ్ముతాం. అబ్బీని కూరగాయల బండివైపు గట్రా ఏమీలేవు. మేడలో సీడీలు వేలాడుతున్నాయి. జేబుల్లో ఓ డజనుకు పైగా పెన్నులున్నాయి. బి గ్రేడ్ సినిమాలో సి గ్రేడ్ హీరోలా ఉన్నాడు. అతగాడు తలపైకెత్తి కిందినుంచే అరిచేశాడు, బడ్జెట్ ఎంతని? వార్నీ, నేను సినిమా తీయడానికే వచ్చానని ఇతగాడికి ఎలా తెలుసు? ఆశ్చర్యపోయాక ఫ్లోరోసెంట్ బల్బ్ వెలిగింది. సంతలో సరుకులు అమ్మడానికో కొనడానికో వస్తారు, చెరువులు చేపలు పట్టడానికి, ఈదడానికో వస్తారు. ఆఫ్కోర్స్ మైండ్ డ్యామేజ్ అయితే బుద్ధి లేకుండా చావడానికి వస్తారు. అలాగే ఇక్కడికి వచ్చానంటే నో డౌట్ నాకు సినిమా ఇచ్ అనుకునే ఉంటాడు. పైగా కేకేసి పిలిచాను. అతగాడు స్టైల్గా వచ్చాడు. చెప్పండి సర్ఎలాంటి కథ కావాలి? బాహుబలిలాంటి కథ కావాలా? అడిగాడు. ఆ బడ్జెట్తో తీస్తే నేను బలి అనుకున్నాను. తక్కువలో కావాలి, సినిమాను పైరేట్ చేసినట్టు తలంచుకుని చెప్పను. పెళ్లి చూపులు లాంటి సినిమా కావాలా? అడిగాడు. నాకో డౌట్, కథలు అమ్ముతాం అని కాకుండా కాపీ కథలు అమ్ముతామని అంటున్నావు. నీ కాపీ కథలు కొని సినిమా ఎలా తీయాలి? నావైపు జాలిగా చూసి కాపీ కథలు కాక ఫ్రెష్గా సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చిన కథలతో సినిమా తీస్తారా? అమాయక పుష్పమా అన్నట్టు చూశాడు. అంటే నా చిన్ని బుర్రకు అర్థం కాలేదు. హిట్టైన సినిమాలను మిక్సీలో వేసి కాపీ కథలను జ్యూస్ చేస్తాం. వాటిని టెట్రా ప్యాక్లో మీలాంటి వాళ్లకు అమ్మేస్తాం. ఓపెన్గా చెప్పేశాడు. నా బుర్రగిర్రున తిరిగింది. అయినా ఇప్పుడు కాపీ కథల ట్రెండ్ ట్రెండీగా సాగిపోతుంది. తన మెడలో ఉన్న సీడీలను నా ముందు పెడుతూ అన్నాడు, హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, శాండల్ ఉడ్డులా. అతను ఉడ్డుల గురించి చెప్పుకుపోతూనే ఉన్నాడు. అయినా ఇప్పుడు నెలల తరబడి దర్శకుడు, నిర్మాత, రచయిత కూర్చోని సినిమా కథ తయారు చేసే ఓపిక ఎవరికుంది? అతగాడు సినిమోపదేశం చేశాడు. నా ఐస్ తెరుచుకున్నాయి. రెడీమేడ్ కాపీ కథల గురించి విన్నాక సినిమా తీయడం కన్నా ఇలా కాపీ కథలను కాపీ చేసి అమ్మకోవడమే బెటర్ అనిపించింది. వెంటనే సినిమా తీయాలన్న నా నిర్ణయాన్ని మార్చుకుని బాలీవుడ్కు టికెట్ తీశాను. ఏకంగా హిందీ వాళ్లకే కాపీ కథలు అమ్మకోవచ్చని. అంకితం కాపీ క్యాట్స్కు, కాపీ కథలు తయారుచేసే ప్రతి ఒక్కరికి. భుజాలు తడుముకుంటే పూచీ నాది కాదు. రచయిత్రి. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.